వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు,
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, విద్యార్థి సంఘాల వీరాయోధులు మీరు, నెత్తూటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిల్లు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
మా త్యాగదనులారా మరచిపోము మిమ్ము, మా త్యాగదనులారా మరచిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతాం పోరు దండం పెడుతాం.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
పోరు దండాలు పెట్టుకుంటూ ఈ ప్రాంత ఆత్మగౌరవ పోరాటానికి మరోసారి నాంది పలుకుతున్నాం. ఈ అమరుల స్తూపం సాక్షిగా ఇక్కడ దోపిడీ చేస్తున్నటువంటి వర్గాల వర్గాల పట్ల నా ప్రాంత నా తెలంగాణ ప్రజలను చైతన్యం చేసే దిశగా మేము నడుస్తామని చెప్పి ప్రమాణం చేస్తున్నాం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్.